భాజపా బాహుబలి నేత లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ పై పార్టీ వేటు వేసింది. మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వేళ బ్రిజ్భూషణ్కు భాజపా టికెట్ నిరాకరించింది. అదే సమయంలో ఉత్తరప్రదేశ్లోని కైసర్గంజ్ లోక్సభ స్థానం టికెట్ను ఆయన కుమారుడు కరణ్ భూషణ్ సింగ్కే భాజపా కేటాయించడం గమనార్హం. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన పలువురు సీనియర్ నేతలను సైతం ఈసారి ఎన్నికల్లో పక్కకు పెట్టిన భాజపా బ్రిజ్భూషణ్ విషయానికి వచ్చేసరికి అతడి కుమారుడికే టికెట్ ఇవ్వడం చర్చనీయాంశం అవుతోంది.
భారత రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న భాజపా ఎంపీ బ్రిజ్ భూషణ్ చరణ్ సింగ్ ఈసారి ఎన్నికల్లో పోటీకి దూరమయ్యారు. దేశవ్యాప్తంగా రెజ్లర్ల నిరసనల ఘటన తీవ్ర దుమారం రేపడంతో జాగ్రత్త పడిన భాజపా ఈసారి ఆయనకు కైసర్గంజ్ లోక్సభ నియోజకవర్గ టికెట్ నిరాకరించింది. అయితే టికెట్ను చివరకు ఆయన కుమారుడు కరణ్ భూషణ్ సింగ్కే కేటాయించడం గమనార్హం. ఈ నేపథ్యంలో కైసర్గంజ్ అభ్యర్థిపై ఇన్నాళ్లు కొనసాగిన సస్పెన్స్ కు తెరపడింది. అదే సమయంలో కాంగ్రెస్ కంచుకోట అయిన రాయ్బరేలీ అభ్యర్థిగా ప్రతాప్ సింగ్ ను భాజపా బరిలో నిలిపింది. 6 సార్లు ఎంపీగా ఎన్నికైన బ్రిజ్భూషణ్ అందులో 3 సార్లు కైసర్గంజ్కే ప్రాతినిధ్యం వహించారు. 2019 ఎన్నికల్లో 2 లక్షల మెజార్టీ సాధించిన బ్రిజ్భూషణ్ ఉత్తరప్రదేశ్లోని బడా నేతల్లో ఒకరు. అనేక కేసులు ఉన్నా రకరకాల రాజ్యాంగ పదవులను అనుభవిస్తున్నారు. భారీ ఎత్తున విద్యా సంస్థలు, అఖాడాలు నిర్వహిస్తూ యువతలో పాపులారిటీ సంపాదించారు. యూపీలోని అరడజను జిల్లాలో బ్రిజ్భూషణ్ హవా కనపడుతుంది. కైసర్గంజ్తో పాటు చుట్టుపక్కల అనేక నియోజకవర్గాల్లో రాజకీయాలను బ్రిజ్భూషణ్ ప్రభావితం చేయగలడని సమాచారం. రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మహిళా రెజ్లర్లను బ్రిజ్భూషణ్ వేధించినట్లు సాక్షి మలిక్, వినేష్ ఫొగాట్, బజ్రంగ్ పూనియా వంటి ప్రముఖ రెజ్లర్లు ఆరోపణలు చేశారు. గతేడాది జనవరిలో అగ్రశ్రేణి రెజ్లర్లు ఆయనకు వ్యతిరేకంగా రోడ్డెక్కి ఆపసోపాలు పడ్డారు. ఫలితంగా WFI నుంచి ఆయన వైదొలగాల్సి వచ్చింది. ఈ ప్రభావం రాష్ట్ర రాజకీయాలపై పడకూడదన్న ఉద్దేశంతోనే భాజపా ఆయనకు టికెట్ నిరాకరించింది. ఐదో విడతలో భాగంగా మే 20న పోలింగ్ జరగనున్న కైసర్గంజ్కు నామినేషన్ దాఖలు చేయడానికి శుక్రవారమే చివరి రోజు. ఈ నేపథ్యంలో తప్పని పరిస్థితుల్లో భాజపా ఆయనకు టికెట్ తిరస్కరించి ఆయన కుమారుడికి కేటాయించినట్లు తెలిసింది. బ్రిజ్భూషణ్ చిన్న కుమారుడైన కరణ్ భూషణ్ సింగ్ ప్రస్తుతం యూపీ రెజ్లింగ్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నారు. గోండాలోని కోఆపరేటివ్ విలేజ్ డెవలప్మెంట్ బ్యాంకుకు అధ్యక్షుడిగాను వ్యవహరిస్తున్నారు. బ్రిజ్భూషణ్ మరో కుమారుడు ప్రతీక్ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. రమేష్ బిదూరి, సాధ్వి ప్రగ్యా ఠాకూర్, పర్వేష్ వర్మ, మీనాక్షి లేఖి, అనంతకుమార్ హెగ్డే వంటి కీలక నేతలు వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు గాను భాజపా టికెట్ నిరాకరించింది. అయితే బ్రిజ్భూషణ్ విషయంలో మాత్రం ఆయన కుమారుడికే టికెట్ ఇవ్వడం చర్చనీయాంశమవుతోంది.